హరి ఓం.
హరి ఓం.
శాంతి శాంతి శాంతి. వీధిని వస్తున్నటువంటి ఆ రంగమ్మ చూశారు గ్రామ వాస్తవ్యులు.
ఆహా! అమ్మో! అమ్మా, ఎవరమ్మా వీధిలో వచ్చేది?
భక్తులు.
వీధిలో వచ్చేది ఎవరమ్మా?
ఆ భక్తులు, భక్తులు.
భక్తులా?
ఆ భక్తులు.
వామ్మో, గొడ్డు పోతున్నారు అనుకుంటానే.
లేదు, భక్తులు.
మాచకమ్మ. పిల్లలేని గుడ్లో పొద్దున్నే లేస్తే 50 వస్తుంది నాకు.
కొల్లా శివరామయ్య భార్య రంగమ్మే.
వామ్మో, ఆ మొఖ ఆమె ఎదురొచ్చిందంటే ఎగిరిపడి సావటం నా తల్లి.
అమ్మ, నేను
పక్కమడి.
గొడ్రాలు రంగమ్మ అంటున్నారు.
ఆహా.
ఆ మాట వీణులు వింతగా విన్నటువంటి రంగమాంబ కర్ణ కఠోరం అనిపించి గృహానికి వచ్చి
ఆహా. ఆహా. ఆహా.
నాగరాజును ధ్యానించగా నాగమయ్య కరుణించలేదు నాథ. పోగా పోగా తిరిగి వస్తున్నాం. వీధిలో ఉన్నటువంటి పేరంటాలు చూసి అదుగో బిడ్డలు లేని గొడ్రాలు రంగమ్మ,
ఆహా. రంగమాంబ
మాతకమ్మ రంగమ్మ.
దుఃఖించకు రంగమ్మ. భగవంతుని సంతాన ప్రాప్తిని దుఃఖములకు సంతానం కలుగుతుంది రంగమ్మ. అన్నిటి పరమాత్మే, నువ్వు శాంతించు. కానీ ఒక మాట, మన ఊరికి విశాల భాగంలో నాగమి పుట్ట వెలిసిందట.
ఇక్కడ అవును,
రేపే నాగుల చవితి పండుగ. ఆ నాగమి పూజ చేసి వచ్చిన అలానేనా?
అలాగనే చేస్తారు, చేసి వచ్చి తండ్రి.
ఆహా.
స్వామి, గొడ్డుబాతు రంగమ్మ మాతకమ్మని దూషిస్తున్నారు.
ఆహా.
ఎక్కడున్నారు దేవుళ్ళు? చెయ్యని పూజ లేదు, తిరిగిన దేవస్థానం లేదే.
అయ్యయ్యో.
ఎక్కడున్నారయ్యా? 101 దేవుళ్ళు ఉన్నారంటారే పెద్దలు.
అవును.
ఈ భక్తురాలు మన ఆలకించిన దేవుడే లేడా?
అయ్యయ్యో.
సంతాన యోగ్యతే లేదా? గోడు గోడునా దుఃఖించడమ్మా.
రామ రామ శ్రీరామ రామ
ఏమిటయ్యా నా పాలిన
రామ రామ శ్రీరామ రామ
ఓ దేవుడా,
రామ రామ శ్రీరామ రామ
అయ్యా
పాహి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
నీరు కార్చి ఏడ్చి ఏడ్చినటువంటి ఆ రంగమ్మ పానుపు ఎందు పడుకుని అలసి నిద్రిస్తూ ఉండా అట్టి భక్తురాలు మర్యాదించాడు తమ్ముడు.
ఆహా.
ఆయన ఎవరు?
ఎవరన్నయ్య?
ఏడు కొండల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి.
గోవిందా గోవిందా.
ఆహా, నా కొరకై సంతాన కొరకు వినబోతున్నదా భక్తురాలు రత్నాల రంగమాంబ.
ఏమి? ఆహా.
అవునవును, రంగమ్మ కలలో కనిపించాడు ఓదార్చాలనుకున్న వెంకటేశ్వర స్వామి కలియుగ వైకుంఠవాసుడు కొండ దిగి వస్తున్నాడు తమ్ముడు.
అవును. ఎలా అన్నా?
గోవిందా గోవిందా నారాయణ అంటున్నా కదిలి వస్తాడయ్యా.
గోవిందా.
ఆ స్వామి వారు.
నారాయణ నారాయణ గోవింద కరుణాచారయ్యా
వెంటనే కరుణాచారయ్యా
నారాయణ నారాయణ గోవింద
ఆ స్వామి వారు శ్రీ వెంకటేశ.
నారాయణ
అమ్మా, ఓ రత్న రంగమ్మ, భయపడకుమి భయపడకుమి, నీ జాతకములో సంతాన యోగ్యత ఉన్నదమ్మా.
ఎవరో ఓం గుణమతే. ఆహా
భయం లేదు రంగమ్మ, నీ భక్తికి మెచ్చింది. ఓయ్ రెడ్డి గారు వచ్చారు. ప్రీతమైన మా రెడ్డి గారు, ఇంటి పేరు
ఆహా ఏమా
ఏమా మణికంఠ సుబ్బారెడ్డి గారు, మా నాన్నగారికి ఎంతో ప్రీతములు.
ఆహా
మా నాన్నగారు అనేవారు ఒక మాట, రాజుని రెడ్డి అనవచ్చు, రెడ్డి గారిని రాజు అనవచ్చు.
ఏంటన్నా? అవును
రెడ్డి గారి అన్నదాతల పదవి రాజు కూడా రాదట.
అవునవును అవునవును.
మా నాన్న చెప్పింది ఏదో వాక్కు, ఇదే మేము పాటిస్తున్నాం.
ఆహా
మణికంఠ రెడ్డి గారు 500 రూపాయలు కానుక సమర్పించారు.
ఆహా అవును అమ్మవారి ఆహా ఆహా
రెడ్డి గారిని అమ్మవారి పేరు చెప్పి వారి బిడ్డల్ని వారి కుటుంబాన్ని ధన కనక వస్తు వాహనతో వారి కుటుంబాన్ని చల్లగా కాచి రక్షించగానే మా ప్రార్థన. పడుకొని నిద్రిస్తున్న రంగమ్మతో ఎప్పుడైతే రంగమ్మతో ఈ మాటలు చెప్పాడో సంతానం అనదమ్మా తిరుపతి కొండకి రమ్మని తుళ్ళిపడి లేచింది రంగమ్మ.
ఆహా అవును.
ఏమిటి నామాల స్వామి నా కలలో కనిపించడయా?
అయ్యో
రాత్రి భర్త దగ్గరికి వెళ్ళి,
నాథా,
ఏమి రంగమ్మ, ఏమని?
రాత్రి నా స్వప్నములో ఆ తిరుపతి ఏడుకొండల స్వామి కనిపించి, రంగమ్మ, నీ భార్యాభర్తలు ఇరువురు కూడా ముడుపులు కట్టుకొని నా కొండ వద్దకు వచ్చినట్లయితే నీకు తప్పకుండా సంతానం ఇస్తానని చెప్పాడు స్వామి.
ఆహా పిచ్చదా అంత వెంకటేశ్వర స్వామి నీ కలలో కనిపించి, అమ్మా రంగమ్మ, మీ భార్యాభర్తలు ముడుపులు కట్టుకుని నా కొండలు చేరని వల్ల తప్పనిసరిగా సంతానం ఇస్తాను.
చెప్పాడు స్వామి.
నమ్మమంటావా?
అయితే వెళ్ళొద్దాం నాథ, మీరు పేరెంట్ వాళ్ళు తీసుకొని వస్తాను.
సరే అలాగే రంగమ్మ. అలాగే అలాగే.
అమ్మాయి కృష్ణవేణి, అమ్మ మేము తిరుపతి పోతున్నాం. అంటే మీరు వస్తారా?
మీరు వస్తారా? అయితే మీ ఛార్జీలు మీయే. వచ్చేటప్పుడు తలా మడిపోయింది చేసాడు, పొంగల్ చేసుకున్నారు.
ఇవాళ పని చేద్దాం కడుపు
నీకైనా పని చేయని సత్యే కదా నువ్వు.
కడుపు అందట.
ఆహా,
తిరుపతి వెళ్ళాలంటే బస్సులు లేవు.
లేవు అన్నీ అవ్వాలనే.
అది 17వ శతాబ్దం బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నది.
ఆహా,
కాలినడకన నడిచి వెళ్ళాలి ఎంత దూరమైన కాదు.
అవునవును.
కానీ ఎలా బయలు వెళ్ళారు?
ఎలా?
కోటేశ్వరులు శివరామయ్య రంగమ్మ జోడు కోడెలా బండి కట్టాడు.
రామ రామ శ్రీరామ రామ
జోడు కోడెల బండి కట్టాడు.
రామ రామ శ్రీరామ రామ
బండి కట్టి
శ్రీరామ రామ
రాముని
శ్రీరామ రామ శ్రీరామ రామ.
భార్య భర్తలు సంతోషంగా బండి తోలుతున్నారు సార్ వారి కాపులు.
ఎలా అన్నయ్య?
ఆపండి బండి,
అప్పుడే
హలో
దాహం దాహం వేస్తుంది స్వామి.
చెడగొచ్చారు అయ్యా.
అయ్యా నాయనా చూడుకంతు నిదానమే ప్రధానం ఉండాలి.
అబ్బా భగాలు ఉంటాయి అట్ట దాంట్లో కూడా
దేవికాంతు నిదానమే ప్రధానం ఉండాలి.
అయ్యా, అవునవును.
అవే వస్తూ ఉంటాయి. చూసావా?
చూస్తే రేపో ఎల్లుండో.
ఒక్క ఫోన్
చూసావా? ఆ వృక్షం పైన కూర్చుంది రంగమ్మ.
ఆహా,
దాహానికి వెళ్ళాడు. పేరండి గండి శివయ్య.
గండి శివయ్య.
ఊరు గారు గండి శివయ్య గారు మా సామ్రాజ్యమ్మ శివయ్య గండువారి వంశము కాపులు నాయుళ్ళు.
ఆహా శివయ్య. ఆహా,
సుమారు ఇప్పటికీ మా సామ్రాజ్యమ్మ 30 సంవత్సరాలు ఈ అమ్మవారి చరిత్ర చూస్తూనే ఉంది.
అవును.
వారి కుమారుడు పెళ్లికి మా అందరికీ 11, 12 శాలువులు తీసుకొచ్చి సన్మానించి కథ చెప్పించింది వారి ఇంటి ముందే.
ఓహో,
గండు సామ్రాజ్యమ్మ శివయ్య వారి కుమారులు ముగ్గురు, వారి కుటుంబాన్ని మరి చిన్న కుమారుడి నాగరాజుకి సంతానం కలిగింది.
అవును అవును. అవును
మా కళ్యాణ్ అమ్మవారి కథ ముందు ఎవరైతే కూర్చుంటారో పెళ్ళి తప్పకుండా వేల మంది సంతానం కలిగింది.
అవునవును
అది ఆ తల్లి దయంత కరుణ.
అవునవును
సామ్రాజ్యమ్మ గారు 500 రూపాయలు సమర్పించుకున్నారు నాయుడు.
అవును.
వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి ధన కనక వస్తు వాహన అష్ట ఐశ్వర్య భోగ భాగ్యములతో వాళ్ళని ఆ తల్లి కాపాడి రక్షించుగాక.
ఆహా, అవును అన్నయ్య.
చూసావా?
వృక్షం మీద చూసిన తమ్ముడా రంగమ్మ.
ఆహా.
ఓహో, అందమైన పక్షులు కనిపించాయి.
ఆహా.
ఆహా, ఇంత ఘోరారణ్య మధ్యమున ఇటువంటి అందమైన పక్షులా ఎలా నివసిస్తున్నాయో, బంగారం కంటే మిన్నగా మెరిసిపోతున్నాయి.
అబ్బా, మధ్యమున ఎలా ఏమో. ఆ
చిన్న చిన్న కన్నులు, చిన్న చిన్న ముక్కులు, అందమైన పక్షులను ఒక్కసారి ముద్దాడి నా భ్రమ తీరు కదనుకుంటుంది రంగమ్మ.
ఆ ఆహా. ఆ రంగమ్మ
శివరామయ్య గారు దాహం తీసుకొచ్చారు.
ఇగో రంగమ్మ, నీ దాహశాంతి నెరవేర్చుకోవడం.
అదిగో ఆ వృక్షం పైన పక్షులు చూడు ఎలా ఉన్నాయి.
అవును.
ఒక్కసారి
అలాగే సంతానం లేనటువంటి వారికి కుక్క పిల్లల యందు, పిల్లి పిల్లల యందు, బరిగొడ్ల దోళ్ళ యందు ప్రేమగా ఉంటుంది కదా అని పరపర ఆ వృక్షం నుంచి పక్షి బిడ్డలు తెచ్చి దేవి
ఏయ్!
నా చూడు, ఆ బిడ్డ లేనటువంటి రంగమ్మ ఆ పక్షులు చూసి అద్దముద్దులు వాడుతున్నాడా, శ్రీరామ రామ అద్దముద్దులు వాడుతున్నాడా,
ఆహా. రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
ఏమిటమ్మా మీ అందమమ్మ,
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా మీ రూపమమ్మ,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ మీ రూపమమ్మ.
రామ రామ శ్రీరామ రామ.
పాప వాళ్ళ తల్లిదండ్రులు రావచ్చు, తీసుకొని వెళ్ళి ఆ గూటిలోనే వదలవేయండి అనగానే శివరామయ్య పక్షులు గూటిలో వదులుతున్నాడు.
అలాగే
అవి మనలాంటి మానవులు తాకూడదు కదా తమ్ముడు.
ఆహా, అవునవును.
మానవులు తాకిన మాత్రమునా అయ్యయ్యో విలవిల తన్ను కల్లాడి బిడ్డలు గూటి వరగిపోయే.
అయ్యయ్యా చాలే.
అయ్యో తందానా దేవనందనా
గిజగిజ తన్ను కల్లాడి బిడ్డలు గూటి కూలిపోయే.
అయ్యో తందానా దేవనందనా
అమ్మా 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 అంటూ ప్రాణం వదిలినాయి.
అయ్యో తందానా దేవనందనా.
తరిగిట తరిత విలవిలా తన్నుకులాడి పక్షి బిడ్డల ప్రాణాలు కోల్పోయింది తమ్ముడు.
ఆహా అన్నయ్య.
లేపులకెళ్ళి దేవతా పక్షి గూటికి చేరాయి.
ఆహా.
నాథ, ఏమిటి మన బిడ్డలు ఆలస్యంగా వచ్చామనా?
దేవి ఆలస్యంగా వచ్చామని అలిగి పడుకున్నట్లు లేపు దేవి.
లేవడం లేదే. ఏమ్మా లే, లేమ్మా
కొంచెం గొయ్యిలో ఇంటికి లేపుతున్నాడంటే ఎంతకైనా మనిషే
లే.
లేమ్మా, నిదానమే ప్రధానం.
ఆహా, ఇంకా నిదానమా?
నాదా, మన బిడ్డలు కదలటలేదు. అయ్యయ్యో, మన బిడ్డలు పలుకులేదు.
దేవి మారిపోయింది.
అయ్యయ్యో, మన బిడ్డలు మరణించాయి నాదా. ఊరిలో ఉన్న బిడ్డలు ఏ మానవ సంహరించారు కదా నాదా, మన బిడ్డలు మరణించాయి నాదా.
నాదా దేవి.
అయ్యయ్యో, మమ్ముల విడిచి వెళ్ళిపోతున్నా అమ్మ బిడ్డలారా.
అయ్యయ్యో, అయ్యో
పాప కర్మలు కులద్రోహులు ఎవరు చంపిరమ్మో? అయ్యయ్యో,
అయ్యో
ఎట్టి పాపమో మేము ఎరుగమని ఏమి సాగినయ్యో.
అయ్యో
మగ మగ పిర్రి సాక్షి ఒక పాప మెరుగమైతి.
అయ్యో
అమ్మా అమ్మా,
అయ్యో
మన బిడ్డలు చనిపోయి నాదా, నాదా, ఇచ్చట ఎవరు లేరే.
అవును,
మన బిడ్డ మరణించి అరుగు అరుగు స్వామి.
ఎలా వారే
వారే వారే నాథ,
వారే.
మన బిడ్డలు సంహరించి పెడుతున్నా. ఓ మానవలారా, లేక లేక మా దేవతా పక్షుల మేము,
అయ్యో, ఆహా,
ఆహా
మా బంగారు పక్షులకు సంబంధించి పెడుతున్న మాయ మానవులు మీరు.
అవును
మా నోటి నుండి వచ్చేటువంటి మాట వృధాగా పోదు.
కదా అయ్యా,
ఓ మానవులమా, మీకు బిడ్డ జన్మిస్తుంది.
ఆహా,
ఈ బిడ్డకి 16 సంవత్సరాల ప్రాయం రాగా మా బిడ్డల వలె కుల్లి కుల్లి నశించి నశించి మరణించుగాక.
రాగా గోవిందా గోవిందా అన్నయ్య.
గోవిందా
పక్షుల శాపం మానవులకు తెలియదు, మానవుల భాష పక్షులకు రాదు.
ఆహా, తెలియదు.
ఆ పక్షులే తిరుపతి మా గోపయ్య అని చెప్పబడుతున్నారు కొంతమంది కథల వాడు.
అవును, ఆహా,
మేము వైష్ణవ హరిదాసులం, బేతపూడి గ్రామం.
అవును,
తాతల తండ్రుల దగ్గర నుండి మేము ఈ నాటకాలు, హరికథలు, బుర్రకథలు ఆడటం వంశం వంశం పారంపర్యంగా వస్తుంది.
ఆహా, అవునవును
మా నాన్నగారు, మా తాతగారు, ముత్తాతగారు చెప్పినటువంటి చరిత్ర మేము చెప్పేది.
అవునవును.
చూసావా, పక్షుల శాపం అన్నా చెల్లెలు భార్య భర్త కాకూడదు.
ఏంటన్నయ్య? కూడదు.
ఆ చెల్లెలు అన్నా చెల్లెలు పక్షులు తెలియక శివరామయ్య రంగమ్మ తిరుపతికి వస్తున్నారు.
తెలియక
ఆ శాపం తెలియక.
జాగ్రత్త పడ్డారు.
చేరుకున్నారు. చూడండి, మన సుమారు 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు తోటలపాలెం వచ్చి అక్కడ నుండి మాకు దగ్గరగా ఉండేది
అవును. తండ్రి సామ్రాజ్యం.
సామ్రాజ్యమ్మ గారు కాదు నాన్న, ఈ పెద్ద పేరు మొన్న చనిపోయింది కమలమ్మ.
అరే కమలమ్మ, ఊరే ఉచితాంతగా పెన్షన్ పోగొట్టుకొని పోయింది.
నీకు తెలీదా? పాపం ఎన్ని పెద్దతనం అయిపోయింది.
ఆహా,
ఇవాళ మా కథ ఇంట్లో ఇక్కడే ఉండేది
అవును పాపం, ఎండ తిరుగుతూ ఉంటది ఎండ మొత్తానికి.
కమలమ్మమ్మ. ఆమెకు మాకు జోహార్లు.
అవును
కమలమ్మ గారు మేమంటే కొడుకా కొడుకని చాలా గౌరవంగా ఉండేటువంటి మా అమ్మతో సమానం.
అవును పాపం.
వారిని, వారి కుటుంబాన్ని, వారి కుమార్తెను ఆ దేవుడు చల్లగా కాపాడొచ్చు కాపాడు.
పాపం అంజలి కొట్లో చాలా ఇచ్చింది అనుకుంటా పాపం.
ఏడు కొండల వరసోని ఆ తిరుపతి కొండ ఎక్కుతున్నారు భార్య భర్తలు.
ఆహా, ఎలా?
అందరూ కాలినడక నడిచి వెళ్ళాలి.
ఆహా,
తిరుమలగిరి వాస వెంకటేశ్వర శ్రీనివాస వెంకటేశ్వర ఎక్కలేను స్వామి ఏడు కొండలు, ఎక్కలేను స్వామి ఏడు కొండలు,
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు.
నీ కొండకు వస్తానని మొక్కుకుంటిని, వచ్చే ఓపిక లేక వేడుకుంటిని, వచ్చే ఓపిక లేక వేడుకుంటిని. పాలముంచినా నీట ముంచినా నీదే భారము స్వామి, నీవే నా దిక్కు స్వామి, ఎక్కలేను స్వామి, నేను ఎక్కలేను స్వామి,
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేను ఎక్కలేను స్వామి ఏడు కొండలు.
కొండ ఎక్కలేను నేను, కొండ దిగిరావు నీవు,
కొండ ఎక్కలేను నేను, కొండ దిగిరావు నీవు.
జన్మకు నీ మొక్కులు తీర్చే
భాగ్యము లేదా?
ఎవరికి చెప్పుకోను, ఎవరు చెప్పుకోను. ఏడుకొండలవాడ వెంకటేశ్వర శ్రీనివాస. ఎక్కలేను స్వామి.
ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు.
తోడు లేని వారము, నీడలేని వారము,
లేని వారము, నీడలేని వారము,
తోడు లేని వారము, నీడలేని వారము, మాకున్న తోడు నీవే అని నమ్మితిమి, మాకున్న తోడు నీవే అని నమ్మితిమి. పాపములను బాపే మా దర్శనమివ్వవై, మా పాపము బాపవై, నీ దర్శనమివ్వవై, మా పాపము బాపవై.
ఏడుకొండలు.
ఎక్కలేను స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస.
వెంకటేశ్వర.
ఏడుకొండలవాడ.
గోవిందా.
ఎగవ తిరుపతి చేరుకున్నారు భార్య భర్తలు.
ఆహా.
శ్రీనివాస, అయ్యా, నీ ఆలయమును చేరుకున్న నాథ, మన జన్మ ధన్యమైనది.
స్వామి. అవును. అవును.
ఆ కోరిట్లో స్నానం ఆచరించి బ్రాహ్మణ వస్త్రము ధరించుకొని స్వామికి వేడుకోవాలి.
ఆచరించు. ఆహా. అవును.
సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు.
అన్నా.
స్వామి, ఒక్క సంతానం మాకు కలిగితే ఈ తిరుపతిలో మేము ఏం జరిపిస్తాం స్వామి?
ఓహో. ఎలా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఈ తిరుపతిలో ధ్వజస్తంభము ఎత్తించుతాము.
ఆహా. రామ రామ శ్రీరామ రామ, రామ రామ శ్రీరామ రామ.
శ్రీ
ఓ రామ శ్రీరామ రామ
అయ్యో.
రామ రామ
తీపిత్తు అయ్యో.
రామ రామ శ్రీరామ రామ
అయ్యో.
రామ రామ శ్రీరామ రామ
తీపిత్తు అయ్యో.
శ్రీరామ రామ
హరిభక్తులకు
రామ రామ శ్రీరామ రామ.
అన్నదానము చేస్తూ అయ్యా కొండలోన.
హరి రామ పట్టాభిరామ రామ రామ.
శ్రీనివాసుడు చూశాడు. ఆహా, వీరి భక్తి అతి మించిపోతున్నది. ఇక వీరికి చాలు.
ఆహా.
వీరికి ఇచ్చే సంతానం ఎలా ఉండాలి?
ఎలా అన్నయ్య?
కారణ జన్మురాలై ఉండాలి.
ఓహో.
అరే వెంకటేశ్వర దయంత కరుణ చేత స్వామివారు నాగలోకమే దాటినాడు.
చేత రామ రామ శ్రీరామ రామ
నాగకన్య మీద చూసనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అయ్యా నాగన్య.
అయ్యా వెంకటేశ్వర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆహా. కారణం గొప్ప. నువ్వు వెంటనే భూలోకంలో జన్మించవలెను.
ఆహా.
అక్కడ కొల్లాస్వరామయ్య రంగమనే దంపతులు వారి గర్భం నుండి సృజించబోతున్నారు.
ఆహా. స్వామి, ఎంతకాలం ఉండమన్నారు స్వామి?
మరలా నీ రాకెప్పుడు అడుగుతున్నావు కదా.
అవునవును.
ఈ